అవునండి, మొన్న కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మనం ఆర్వీఎంసి ఇన్స్టాలో, అదే ఆర్వీఎంసి ఫేస్బుక్ పేజ్లో ఒక వీడియో ఒకటి పోస్ట్ చేసాం. ఈ వీడియో చాలా గొప్పగా రీచ్ అయింది, చాలామంది లైక్ చేశారు, చాలా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. నాకు ఫిర్యాదు అందిన మరుక్షణం నేను జీజీహెచ్కి వెళ్ళిపోయి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి నేనే స్వయంగా వీడియో తీసి అక్కడ పరిస్థితిని కూడా నేనే అబ్జర్వ్ చేసి ఆ వీడియో చేయటం జరిగింది. కొంతమంది ఎవరైనా చెప్తారేమో వాళ్ళ నుంచి కూడా పబ్లిక్ టాక్ తీసుకుందాం అనుకున్నా కానీ చెప్పనాకు ఎందుకో పాపం వాళ్ళు సాహసించలేదు. సో ఎనీహౌ మన దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్తో మనం వాళ్ళు చేసే అవినీతి బాగోతాల మీద వీడియో చేస్తే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో ఎక్కడ దాకా వెళ్ళిందంటే సీఎంఓ ఆఫీస్ దాకా వెళ్ళటం, పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా స్పందించడం, వెంటనే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఎవరైతే హాస్పిటల్ ఇచ్చి యూజ్ చేసుకుంటారో గోదావరి జిల్లాలో వాళ్ళందరికీ కూడా ఫోన్స్ రావటం, వాళ్ళు కూడా 100 మందికి ఫోన్ చేస్తే 96 మంది జీజీహెచ్లో, కాకినాడ జీజీహెచ్లో అవినీతి పక్కాగా జరుగుతుంది, ఆ ఛానల్లో వచ్చినటువంటి న్యూస్ 100కి 100 పాళ్ళు వాస్తవం అని చెప్పడం నిజంగా నాకు చాలా ఆనందం కలిగిందండి. దీంతో వెంటనే యాక్షన్లో పడిపోయారు. రేపే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హాస్పిటల్కి రానున్నారు. మొన్న కూడా చెప్పాను మీకు నేను. అక్కడ ఏదో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఒక 50 కోట్లతో ఓల్డ్ స్టూడెంట్స్, ఈ రామ్కో సంబంధించినటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కలిపి విరాళంగా ఇస్తే ఆ డబ్బుతో కొన్ని కొన్ని అక్కడ గదులు అంటే వార్డ్స్ కడుతున్నారు. దానికి శంకుస్థాపన నిమిత్తం ఆయన వచ్చి ఆ తర్వాత ఈ వైద్యులతోటి సూపరింటెండెంట్ సమక్షంలో మీటింగ్ పెట్టి వాళ్ళందరూ కూడా ఈ కంప్లైంట్స్ మీద క్వశ్చన్స్ వేసి ఎంక్వైరీ చేయించుకుని ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత యాక్షన్ ఉంటుంది. మేబీ పెద్ద తలకాయలే ఎగిరిపోతారు అని ఒక పెద్ద ప్రచారం అయితే సాగుతుంది. ఏదైనా డెఫినెట్గా మంచి యాక్షన్ ఉంటుంది. చాలామంది కామెంట్లు పెట్టారు నాకు, అన్న ఇదేమి కాదు, ఇదేదో తూతూ మంత్రం అని అన్నారు. కానీ దయచేసి అలా అనుకోవద్దు, ఈసారి యాక్షన్ చాలా సివియర్గా ఉంటుంది. ఎందువల్లంటే ఈ జీజీహెచ్ హాస్పిటల్ అనేది మనకు ఒక వరం, ముఖ్యంగా గోదావరి జిల్లా వాళ్ళకి ఒక వరం. ఎవరైతే పేదవాడై ఉండి అనారోగ్యంగా బాధపడుతున్నాడో, వైద్య నిమిత్తం డబ్బులు ఖర్చు పెట్టలేడో అటువంటి వాళ్ళకందరికీ కూడా ఇది ఒక సంజీవని. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు చాలా మంచి నైపుణ్యం కలిగిన డాక్టర్లు, ఇక్కడ ఉన్నటువంటి ఈక్విప్మెంట్ కూడా అటువంటిదే. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ప్రతి ఒక్కడు అంటే ఎంఎన్ఓ దగ్గర నుంచి మాన్యువల్ నర్సింగ్ అడ్రస్ అంటే రోగిని వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకు వెళ్ళే అక్కడ దగ్గర నుంచి పై స్థాయి దాకా లంచాలకి మరిగిపోయిన పరిస్థితి. దానివల్లే ఆ హాస్పిటల్కి అన్నీ ఉన్నా కానీ రోగికి సరైన న్యాయం జరగకపోవడానికి కారణం అదే.
ఎంత దారుణం అంటే అండి, ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి కాలుకి దెబ్బ తగిలి అక్కడికి వెళ్తే ఎక్స్రే తీయించుకోవాలంటే డబ్బులు, కట్టు కట్టాలంటే డబ్బులు, కట్టిన కట్టు తర్వాత ఒక వారం పోయికో 10 రోజులు పోయికో ఇప్పించుకొని వెళ్ళాలంటే డబ్బులు, డెలివరీకి డబ్బులు. మగపిల్లోడు పుడితే 5,000 అడుగుతున్నారట, ఆడపిల్ల పుడితే 3,000 అడుగుతారట. తాళ్ళరేవులో ఒక గర్భిణి 9 నెలల నిండు గర్భిణిని జాయిన్ చేస్తే మెటర్నిటీ వార్డులో సరిగ్గా చూడక తల్లి చచ్చిపోయింది. ప్రసవం తర్వాత ఆడబిడ్డను జన్మనిస్తే 3,000 ఇస్తారా సస్తారా, అలాగైతేనే బాడీని ఇస్తా అంటే మరి చచ్చినట్టు పాపం వాడు 3,000 ఇచ్చి ఆ చనిపోయిన తల్లిని తీసుకెళ్ళి మనవరాలు చేతితో పెట్టుకుని ఏడుస్తూ అతను మీడియాతో చెప్పడం జరిగింది. అంత దాకెందుకని నేను వీడియో తీసిన రోజే ఆస్మాతో ఒక వ్యక్తి జాయిన్ అయ్యి అతను ఎవరో పట్టించుకోకపోతే అతను కూడా చనిపోయాడు. నిజంగా జీజీహెచ్లో చావులు అనేది సర్వసాధారణం. మనం పేషెంట్ని జాయిన్ చేస్తాం, లేకపోతే మనమే జాయిన్ అవుతాం, లేకపోతే మన పెద్దలే జాయిన్ అవుతారు అనుకుందాం. జాయిన్ అయినప్పుడు వాళ్ళు పడే బాధను చూసి తట్టుకోలేక మనం పదే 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 డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ సార్ రండి, మా అమ్మని చూడండి ఒకసారి, మా నాన్నగారిని చూడండి, లేకపోతే నా భార్యని చూడండి, కొంచెం ఇబ్బంది పడుతుందంటే వాళ్ళని పట్టించుకోరు. దర్జాగా కుర్చీలో కూర్చుని మెల్ల చెత్త వేసుకుని వాళ్ళ కబుర్లు, వాళ్ళ ఫోన్లో వాళ్ళ మాటలు, అంతేగా వెళ్తామయ్యా వస్తామయ్యా, పొద్దుట వచ్చాం కదా రౌండ్స్లో చూసాం కదా, మళ్ళీ ఈవినింగ్ రౌండ్సే ఇలాగా చెప్తారు. కానీ కాదు కూడదంటే ఏదో అక్కడ ఉన్నటువంటి నర్సులు పంపిస్తారు. వాళ్ళు కనీసం మానవత్వం లేకుండా ఉంటుంది అక్కడ. కొంతమంది సుమా, అందరూ అంటలేదు, పూర్వం ఉండేవారు. ఎంచేతంటే నేను ఎందుకు ఇంత సీరియస్నెస్గా చెప్తున్నానంటే జీజీహెచ్తో నాకు ఒక ఎమోషన్ ఉంది. మా నాన్నగారిని చివరి దశలో అక్కడే ట్రీట్మెంట్ చేయించాను. ఆస్మా, క్రానిక్ ఆస్మా అక్కడే ట్రీట్మెంట్ చేయించాను. ఆయన చనిపోవటం కూడా అక్కడే 2000 సంవత్సరంలో జీజీహెచ్లో చనిపోయారు. మా అమ్మను కూడా 2019 సంవత్సరంలో కిడ్నీస్ ఫెయిల్ అయితే అక్కడే ట్రీట్మెంట్ చేయించాను. వాళ్ళు సరిగ్గా చేయకపోతే నేను సకాలంలో డిశ్చార్జ్ పెట్టుకుని బయటికి తీసుకొచ్చాను. ఒక జర్నలిస్ట్గా ఉండి కొంత రికమెండేషన్ చేయించినా కానీ పని అవ్వలేదు. అప్పట్లో మా వ్యవసాయ శాఖ మంత్రి కన్నబాబు గారితో ఆయన పట్టించుకోలేదు. అతను పెద్దగా స్పందించలేదు. కాకపోతే అప్పుడు పాపం వైసీపీలోనే చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ ఆయన స్పందించాడు. ఆయన అప్పుడు ఇంకా మంత్రి కాలేదు, నెగ్గిన కొత్త ఎమ్మెల్యే. ఏదో సూపరింటెండెంట్ రాఘవేంద్రరావు గారు చెప్తే రాఘవేంద్రరావు గారు ఏదో కొద్దిగా చేయగలిగారు, కానీ ఏమీ పెద్దగా పట్టట్లేదు. సో దాంతో నాకు జీజీహెచ్ మీద ఒక ఎమోషన్, అంటే ఎంతమంది ప్రాణాల గాలిలో కలిసిపోతున్నారు, ఎంతమంది మీద నిర్లక్ష్యం వహిస్తారు, వీళ్ళ లంచానికి అడ్డుకట్టలేదా, ఇంకా లంచాలు వాళ్ళు తింటూనే ఉంటారు. ఎక్స్రేకి డబ్బులు ఇచ్చి, స్కానింగ్కి డబ్బులు ఇచ్చి, ఎంఆర్ఐకి డబ్బులు ఇచ్చి, కట్లు కట్టనాకి డబ్బులు ఇస్తే ఇంకా అదేదో ఇంక పేదవాడికి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవచ్చు కదా వైద్యం ఏదో, ఆ డబ్బులు ఉంటే ఆ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతారు కదా ఆడు. ఇక్కడికి వచ్చి డబ్బులు చేయించుకోవాల్సిన కర్మ ఏంటి? కానీ ఈ హాస్పిటల్ మరి ఎప్పుడు పెట్టారో పూర్వం, మరి మేము పుట్టలేదు, ఎప్పుడో పెట్టారు. ఎంతోమంది రంగరాయ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడే ట్రైనింగ్ అవటం, అప్రెంటిస్ డాక్టర్స్గా పనిచేయటం, వీళ్ళు ఎక్కడెక్కడో ఇతర దేశాల్లో కూడా మంచి మంచి డాక్టర్గా స్థిరపడ్డారు. అంటే వీళ్ళందరికీ పుట్టిల్లు జీజీహెచ్. అటువంటి జీజీహెచ్ ఈ రోజున అవినీతి కంపు కొడుతుంది అంటే నిజంగా మనం చెప్పుకున్నా కూడా సిగ్గుపడాల్సిన అవసరం. కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి ఈయన కొండబాబు గారు, ఈయన సడన్గా వచ్చి విజిట్ చేసి వాళ్ళ మీద అజమాయిషీ చేసి ఆ పేషెంట్లు రోగులను అప్పుడప్పుడు వచ్చి చూసి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళ సాటిస్ఫాక్షన్ లేకపోతే సూపరింటెండెంట్ ఎవరితో మాట్లాడే అవసరం అయితే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసి చేయొచ్చు. ఆయన ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే చేశాడు, ఇంతకుముందు 2-3 సార్లు చేశాడు ఎమ్మెల్యే. ఎప్పుడు లేదే జీజీహెచ్కి రారు వాళ్ళు. ఏం చేతంటే వాళ్ళకి భయం, వాళ్ళకున్న రోగుల యొక్క రోగాలు మనకి ఏమైనా అంటుకుంటామో భయం వాళ్ళకి. ఒకవేళ వచ్చిన ఎమర్జెన్సీగా నిలబడి ఏదో ఫోన్ మాట్లాడి వెళ్ళిపోతారు తప్పితే వార్డులోకి వచ్చి వాళ్ళు చూసే పరిస్థితి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఎప్పుడు ఎమ్మెల్యేకి లేదు, గతంలో చేసిన చంద్రశేఖర రెడ్డికి లేదు, అలాగే మరి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఆయన కూడా లేదు. ఎంచేతంటే కాకినాడే కాదు ఉభయ గోదావరి జిల్లాలో జీజీహెచ్ అనేది పెద్ద సంజీవిని. ఆ జీజీహెచ్ని సక్రమంగా, అవినీతి రహితంగా, పారదర్శకంగా చేసుకుంటే ఎవరికైనా ఏ అర్ధరాత్రికైనా గుండెపోటు వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, లేదా పురిటి నొప్పులు వచ్చినా నిర్భయంగా జేబులో రూపాయి లేకుండా వెళ్ళి వైద్యం చేసుకుని ఇంటికి రావచ్చు. కానీ అది లేదు. మందులు రాస్తారండి, పూర్తి మందులు వాళ్ళు ఎవరు ఉంటాయి, పెట్టుకుని కూడా ఎవరు. ఏమండి డాక్టర్ గారు 10 రకాలు రాశారు, 2 రకాలు ఉన్నాయి, 8 రకాలు మీరు బయట కొనుక్కోండి అంటాడు. ఆ బయట కొన్నందుకు అక్కడే ఉంటుంది హాస్పిటల్, ఆ బయట ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్ సారీ ఇది మందుల షాప్. ఆడ ఏలంపాట పాడుకుని మందుల షాప్ పెడతాడు అక్కడ. అక్కడ ఈ చీట్ అక్కడ పంపినందుకు మళ్ళీ ఇతని కమిషన్, ఈ కమిషను అది ఇది కలిపి ఎవరి మీద పడుతుంది? పేషెంట్ మీద పడుతుంది. మధ్యలో దూది అయిపోయిందంటారు, గాజు గ్లాస్ అయిపోయిందంటారు, స్పిరిట్ అయిపోయిందంటారు. ఇలాగా ఇవన్నీ రావట్లేదని చెప్పేసి బయటిని తెప్పించేయటం. వీళ్ళకి వచ్చిన స్టాక్ ఏమవుతుందంటే బయట అమ్మేస్తారు, బయటికి వెళ్ళిపోద్ది స్టాక్. ఇక ఆపరేషన్లు, ఎవరికైనా 24 గంటలు నొప్పి వస్తుంది, అపెండిసైటిస్, ఆడు వెళ్తాడు. వాడికి ఆపరేషన్ చేయాలంటే డాక్టర్ గారుకి ఎంతో కొంత మనం ఇవ్వాల్సిందే. హెర్నియా, హైడ్రోసెల్, ఆఖరికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా డబ్బులే.
ఇన్ని డబ్బులు తీసుకుని పోనీ పేషెంట్ ఇంకో బాధాకరమైన విషయం చెప్పనా, ఇక్కడ ఏదైనా ఇన్ పేషెంట్గా జాయిన్ అవుతే ఒక మంచానికి ముగ్గురు పడుకోబెడతారు, ఇక్కడ బెడ్స్ లేవంటారు. ఈ హాస్పిటల్ కోసం ఎంతోమంది దాతలు సిద్ధంగా ఉన్నారు. సతీష్ చంద్ర గారు కలెక్టర్గా ఉన్న సమయంలో 1999 అనుకుంటారు మేబీ, నేను ఈనాడు ఉన్న సమయంలో రేఖారాణి గారు ఆర్డీఓగా ఉండేవారు. సతీష్ చంద్ర గారు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాడు. ఏంటంటే కాకినాడలో చదువుకుని ఇతర దేశాల్లో స్థిరపడిన వాళ్ళందరినీ కూడా, అప్పట్లో వాట్సాప్ గ్రూప్ ఏమీ లేవు, వాళ్ళందరూ ల్యాండ్ లైన్లో పట్టుకుని, బాబు మన హాస్పిటల్ కోసం మీరు ఎంతో కొంత విరాళం ఇవ్వండి అంటే కొన్ని కోట్ల రూపాయల విరాళాలు వచ్చాయి. దాంతో ఈ రోజున ఎంఆర్ఐ మిషన్ ఇవన్నీ ఆ డబ్బుతోటే ఆ సతీష్ చంద్ర గారు చేసినటువంటి డెవలప్మెంట్ అది. పాపం వాళ్ళు ఎంతో చక్కగా అందరూ చదువుకున్న ఓల్డ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా, ఇప్పుడు ఐవి రావు గారు కావచ్చు, ఎంవీఆర్ శర్మ గారు కావచ్చు, వీర్రాజు గారు కావచ్చు, వీళ్ళందరూ అందరూ చదువుకొని అందరూ ఉద్యోగాలు చేసిన వాళ్ళే, వాళ్ళందరూ డబ్బులు ఇచ్చారు. ఆ విధంగా హాస్పిటల్ని డెవలప్ చేశారు. ముఖ్యంగా వంగ గీత గారు, ఆమె ఎమర్జెన్సీ బ్లాక్ ఆమె కట్టించింది. ఆమె ఇప్పుడు వైసీపీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఏం చేసినా కానీ అక్కడ మాత్రం ఆ డెవలప్మెంట్ చేసింది. అర్ధరాత్రి కూడా ఎవరైనా వెళ్తే అదే దిక్కు, ఆ ఎమర్జెన్సీ బ్లాకే దిక్కు. నాకు తెలుసుండి ఈ 1 ఇయర్లో నేను రికమెండ్ చేసిన కేసుల్లో దాదాపు 5-6 కేసులు చచ్చిపోయారు. ఒకతను వాడ్రాపిల్లో మందు తాగేశాడు, పురుగు మందు తీసుకుని తనకు ప్రాణంతో ఉన్నాడు. అతను కక్కించేసి ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటే బయటపడదు, కానీ లేదే, ఎవడు రాడు, పేషెంట్ బెడ్ మీద ఉంటాడు, డాక్టర్లు రారు. సో ఒక అరగంటకో గంటకో అతను చనిపోయాడు. ఇలాగా చూసుకుంటే హాస్పిటల్ ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చిందంటే నిజంగా చెప్పుకోనాక సిగ్గుపడే రీతిలో అక్కడ కార్యకలాపాలు ఉంటాయి. సో ఏది ఏమైనా నా వీడియోకి స్పందించడం అనేది మరి చాలా ఆనందదాయకం. పవన్ కళ్యాణ్ గారు రేపే వస్తున్నారు, డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది, ఎవరిని ఇడిచిపెట్టరు తను. సూపరింటెండెంట్ స్థాయి నుంచి కూడా అవసరమైతే పై లెవెల్లో కమిషనర్ గారితో కూడా మాట్లాడి వీళ్ళని ఎలా సెటరేట్ చేయాలో ఆయన ఖచ్చితంగా చేస్తాడు. Thank you.